అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేటలో బల్క్ డ్రగ్ పార్క్ నిర్మాణానికి వ్యతిరేకంగా ఇరవై మూడవ రోజు చేరిన మత్స్యకారుల ఆందోళన. మత్స్యకారులకు సంఘీభావం ప్రకటించేందుకు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ విచ్చేశారు. నక్కపల్లి మండలం ఉప్మాక్ వద్ద రామకృష్ణను అడ్డుకున్నారు పోలీసులు. నిన్న మత్స్యకారులకు సంఘీభావం తెలిపేందుకు వస్తున్న బీవైఎస్ పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ను రాజమండ్రిలో పోలీసులు అడ్డుకున్నారు. ప్రభుత్వం పోలీసుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు రామకృష్ణ. మత్స్యకారుల పోరాటానికి తుది వరకు అండగా ఉంటామన్నారు. పోలీసుల నిర్బంధంతో ఉద్యమాన్ని ఆపాలనుకోవడం అవివేకమని అన్నారు రామకృష్ణ. మత్స్యకారుల సమస్య తెలుసుకుని పరిష్కారానికి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లేందుకు వచ్చిన తమని నిలువరించడం సహేతుకం కాదన్నారు. మత్స్యకారుల సమస్యపై పర్యావరణ శాఖ మంత్రిగా ఉన్న డిప్యూటీ సీఎం PAVANKALYAN స్పందించాలన్నారు రామకృష్ణ.
పంపించే వరకు పోరాడు. బల్క్ డ్రగ్ను పంపించేంత వరకు పోరాడు. బల్క్ డ్రగ్ను పంపించేంత వరకు పోరాడు. మత్స్యకారులు పట్టు పట్టొద్దు, మత్స్యకారులు పట్టు పట్టొద్దు, మత్స్యకారులు పట్టు పట్టొద్దు. ప్రాణాలైనా ఇస్తాం, బల్క్ డ్రగ్ కంపెనీ పంపిస్తాం, ప్రాణాలైనా ఇస్తాం.
అరే పోరాడి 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 తీరుతాం. అరే సాధించి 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 తీరుతాం.
అనుకుంటున్నాను నేను. మీ వాడికి చెప్పాను, అక్కడ ఉన్నారట, అక్కడ అడ్డుకున్నారట అంటే నేను వెళ్ళి పిలుస్తాను, మీరు పదండి అన్నాడని వచ్చాను.
ఇక్కడ ఇక్కడ అద్దుకున్నారు కదా, ఇక్కడ ఉన్నారు.
దృష్టికి వచ్చిన తర్వాత వారి రెస్పాన్స్ని బట్టి తర్వాత మా తదుపరి కార్యక్రమం ఉంటుంది. వదిలిపెట్టే సమస్య లేదు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే భూసేకరణ చేస్తా ఉన్నారో ప్రజల అంగీకారం లేకుండా ఎక్కడ మీరు భూసేకరణ చేసినా దాన్ని వ్యతిరేకిస్తాం. ప్రజలు మీరు ఒప్పించుకొని చేయాలి కానీ మేము అడ్డదిడ్డంగా చేస్తాం, పోలీసులు కాపలా పెడతాం, బెదిరిస్తాం, కేసులు పెడతాం అని అంటే సరైనది కాదు. ఇక్కడ థర్టీ యాక్ట్ అమల్లో ఉందంటారు. థర్టీ యాక్ట్ ఎందుకు పెట్టారు? ఏం అవసరం వచ్చింది ఇక్కడ? కాబట్టి ఏమంటే మీరు ప్రశాంతంగా పాపం పల్లెల్లో జీవిస్తున్న ప్రజానీకాన్ని ఇది ఇబ్బంది పెట్టడం తప్ప మరొకటి కానే కాదు. దాదాపు ఇరవై నాలుగు రోజులుగా నక్కపల్లి మండలం మరి ఇక్కడ పెద్ద ఎత్తున రైతులు, మత్స్యకారులు, తర్వాత స్థానిక ప్రజలందరూ కూడా బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీని వ్యతిరేకిస్తూ ఆ నిర్మాణం చేపట్టకూడదు, పర్యావరణం దెబ్బతింటుంది, మా వృత్తులు కోల్పోతాము, మేమందరం కూడా సముద్రం పైన ఆధారపడి బతుకుతా ఉన్నామని చెప్పి వేలాది కుటుంబాలు వారందరూ కూడా ప్రశాంతంగా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి వారిని కలవారి వారి సమస్యలేమో తెలుసుకోవాలని చెప్పి మేము ఇక్కడికి వస్తే మరి ఇవాళ పోలీసులు వారు అనవసరంగా ఓవర్ యాక్షన్ చేసి మమ్మల్ని ఇక్కడ ఆపేశారు. మమ్మల్ని ఆపాల్సిన అవసరమే లేదు. మేము ఇవాళ అక్కడ ఉన్న సమస్య ఏంటి, సమస్య తెలుసుకోవడము, ఆ తర్వాత ఆ సమస్యను ముఖ్యమంత్రి గారి దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తేవాలనే ఉద్దేశం తప్ప ఎలాంటి ఇతర దురుద్దేశం ఎవరికీ లేదు. మరి వారు కలవడానికి వస్తుంటే కూడా ఆపేస్తా ఉన్నారు, కలవనీయకుండా చేస్తా ఉన్నారంటే ఇది ఏమాత్రం కూడా సరైంది కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే ఒక సమస్య ఉన్నప్పుడు అధికార పార్టీకి ఎట్లయితే బాధ్యత ఉంటుందో ప్రతిపక్ష పార్టీలుగా మేము కూడా అక్కడికి వెళ్ళి సమస్యను తెలుసుకొని బాధితులను పరామర్శించాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంటుంది. అది కూడా ఇక్కడ చేయనివ్వడంలే. దానికంటే నాకు అర్థం కానిది ఏమంటే ఇవాళ డ్రగ్స్ ఫ్యాక్టరీ అయినప్పుడు ఆటోమేటిక్గా పర్యావరణం దెబ్బతింటుంది. ప్రత్యేకించి ఇక్కడ సముద్ర తీరం పైన, సముద్రం పైన ఆధారపడి బతికే మత్స్యకారులందరూ కూడా వాళ్ళ వృత్తిని కోల్పోతారు. మరి మనకు పర్యావరణ శాఖ మంత్రిగా PAVankalyan గారు ఉన్నారు, ఆయన కూడా స్పందించాల్సిన బాధ్యత ఉంది. అంతేకాకుండా ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రిని మన హోమ్ మినిస్టరు ఆమె కూడా ఇటీవలే వచ్చి వాళ్ళతో మాట్లాడిపోయింది. కాబట్టి ఏమంటే ఇవాళ నేను ప్రభుత్వానికి ఒకటే కోరుతా ఉన్నా, మీరు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల ఆలోచన విధానానికి అనుగుణంగా పరిపాలన చేయాలి తప్ప ఈ రకంగా మా ఇష్టారాజ్యం పెడతాం, పోలీసులు కాపలా పెడతాం, ఎన్నాళ్ళు పోలీసులు కాపలా పెడతారని నేను అడుగుతా ఉన్నా. మమ్మల్ని వాళ్ళని కలవనివ్వడంలే, కలవ దానివల్ల సమస్య పరిష్కారం అవుతుందా అని నేను అడుగుతా ఉన్నా.
మమ్మల్ని ఆపడం వల్ల ఏమొచ్చింది మీకు అని నేను అడుగుతా ఉన్నా. పైగా వారేమన్నా టెర్రరిస్టులా, లేకపోతే మేమేమన్నా టెర్రరిస్టా టెర్రరిజాన్ని ప్రోత్సహించే వాళ్ళమా? కాబట్టి ఏమంటే ప్రభుత్వం తప్పుదారిలో నడుస్తూ ఉంది. అధికారం ఉంది కదా అని, పోలీసుల చేతిలో ఉంది కదా అని అడ్డదిడ్డంగా మీరు వ్యవహరిస్తూ ఉన్నారు తప్ప ఇది సరైంది కాదు. తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి అన్ని విషయాలు కూడా ఆయన దృష్టికి తెస్తాం. వాడికి న్యాయం వారికి న్యాయం జరిగేంత వరకు కూడా మేము వారికి అండగా ఉంటామని ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రకటిస్తా ఉన్నాం.